అందరికీ నమస్కారం. నా పేరు Rajendra Kumar from Rk and Friends channel నుంచి. ఫ్రెండ్స్, మరి నా గురించి కొద్దిగా ఈరోజు చెప్పాలి. ఎందుకంటే నేను ఈరోజు నా హిందూయిజం గురించి మాట్లాడబోతున్నాను. రాజేంద్ర కుమార్ అంటే హిందూ వ్యతిరేకి అని కొంతమంది ముద్ర వేయడం మొదలుపెట్టారు ఆల్రెడీ. నేను హిందూ ధర్మంలో ఉండాలని కోరుకునే వ్యక్తిని, ఉండాలనే ఇప్పుడు వరకు మొన్నటి వరకు కొద్ది రోజుల వరకు కూడా హిందూగానే బతకాలని, హిందూగానే చనిపోవాలని కోరుకున్నాను. బాబాసాహెబ్ శిష్యునైనా బాబాసాహెబ్ మార్గంలో వెళ్తున్నా కూడా హిందూగానే చనిపోవాలని అనుకునేవాడిని మొన్నటిదాకా. కారణం ఏంటంటే హిందువులందరూ మంచివాళ్ళు. హిందువు ఎక్కడికి వెళ్ళినా దండం పెట్టుకుంటాడు, చర్చికి వెళ్ళినా దండం పెడతాడు, మసీదుకి వెళ్ళినా దండం పెట్టుకుంటాడు, ఏ రూపంలోనా దేవుణ్ణి చూస్తాడు. దేవుడు ఎవరో తెలియదు కాబట్టి, సృష్టికర్త ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు, సృష్టికర్త ఎవరో మనకి ఎవరికి తెలియదు కాబట్టి ఏ రూపంలోనైనా దేవుడికి దండం పెట్టుకుంటాడు కాబట్టి మంచి అనుకునేవాడిని. మరి నా తల్లి కృష్ణుడి భక్తురాలు. ఇప్పుడు కూడా కృష్ణ జ జపం చేయకుండా, కృష్ణ కృష్ణ అనకుండా ఆవిడ బతకలేదు. ఆవిడ ఇప్పుడు కూడా కృష్ణుని గురించి ప్రార్థన చేస్తూనే ఉంటుంది. పూజ పూజ కాకపోయినా అదొక ప్రార్థన టైప్లో చేస్తూనే ఉంటుంది ఆవిడ. మా మామగారు శ్రీరాముని భక్తుడు. ఆయన నైంటీస్లో కొన్ని లక్షల రూపాయలు, దాదాపుగా నాకు తెలిసి ఇరవై లక్షల రూపాయలు, అంటే ఎప్పటికప్పుడు ఒక లక్ష ఒక లక్ష రూపాయలు నాకే డబ్బులు ఇచ్చి డీడీ పట్టురమ్మనేవాడు. నేనే తీసుకొచ్చి ఆయన డీడీలు ఇస్తున్నాను. మీరు భద్రాచలం శ్రీరా శ్రీరామవారి దాని దీంట్లో డొనేషన్ డొనేటర్లో చూసుకుంటే కోకా రామ్మోహన్ రావు గారు అనుకుంటే ఖచ్చితంగా ఆయన పేరు మీద నెల నెల చేసే కొన్ని ఉన్నాయి వాళ్ళు, దానికి ఆయన దా దానాలు చేశారనమాట, నెల నెల ఆయన పేరు మీద జరగాలని చెప్పేసి. అట్లా కొన్ని వనదానాలు కానీ లేకపోతే రకరకాల శ్రీరామునికి చేయాల్సిన ఏదైనా వస్త్రదానం ఏమో కొన్ని ఉన్నాయి, నాకైతే కరెక్ట్గా తెలియదు కానీ ఆయన పంపిస్తారు. దాదాపు పెద్ద డోనర్ ఆయన, శ్రీరాముని భక్తుడు ఆయన. అలాగే నా భార్య కూడా శ్రీరాముని భక్తురాలు. ఒకప్పుడు చిన్నప్పుడు వీళ్ళందరూ కలిపి, మా మామగారు మా భార్య కలిపి మా పిల్లలకి శ్రీరాముడి గురించి నేర్పుతున్నప్పుడు నాకు కూడా కొన్ని నేర్చుకున్నాను. అప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే వాళ్ళకి నేర్పుతున్నప్పుడు విని నేను నేర్చుకున్నాను ఇది. సరే, రాముడు అంటే కూడా నాకు కూడా కొంత అదొక అభిమానం, ఏకపత్ని వ్రతుడని, తండ్రి మాట విన్నాడని, అలా కొన్ని ఆయనలోని మంచి గుణాలు అభిమానం ఉన్నది. సరే, మరి అలాంటప్పుడు మరి జీసస్ నీకు చాలా ఫాలోవర్ కదా అని కూడా, ఎస్ ఎగ్జాక్ట్లీ జీసస్ని కూడా నేను కొంత చాలా వరకు చేస్తాను. దానికి కారణం ఏంటంటే అమ్మ శ్రీకృష్ణ భక్తురాలైనా కూడా మా ఇంటి దగ్గర గంగానమ్మ గుడి ఉండేది, అక్కడ బొల్లు కూడా అర్పించేవాళ్ళు. శక్తి గుడి ఉండేది, శక్తి పడని నేను రోజు చిందులేసేవాడిని చిన్నప్పుడు అంతా కూడా. శక్తి పడ దసరా టైంలో నేను అక్కడే ఉండేవాడిని.
అయినా కూడా కొంచెం ఎదుగుతున్న టైంలో, అడల్సెంట్ టైంలో, తొమ్మిదో క్లాస్ ఆ టైంలో వచ్చేటప్పటికి పెద్దనాన్న సండే సండే జీసస్ గురించి మాట్లా చెప్తూ ఉండేవాడు. నాకు ఆయన ఒక మాట చెప్తే, నువ్వు జీసస్ నువ్వు ఏం కావాలని అడిగితే ఇస్తారు నాన్న అని చెప్తాడు నాకు. సరే, అప్పట్లోనే వివేకానంద బుక్ కూడా ఒకటి చదివాను. అది నేను నువ్వు తక్కువ అనుకోవటం చాలా పాపం అని చెప్పేసి ఆయన కొన్ని ఇన్స్పైర్ చేస్తారు కొన్ని వాటిలో. అలాగే అప్పుడు ఆయన అందులోనే ఆయన ఏమన్నారంటే ఒక బుక్లో, ప్రతి మనిషికి ఒక పర్సనల్ దేవుడు ఉండాలి, దేవుడు ఉండాలి కాబట్టి ప్రతి వ్యక్తికి ఉండాలి. మనకు ముప్పై కోట్ల దేవులు దేవతలు దేవుళ్ళు ఉన్నా కూడా పర్సనల్గా ఒకరికి దేవుడు ఉండాలని చెప్పాడు ఆయన అందులో. అప్పుడు నేను రాముడు రాముడు అనుకున్నప్పుడు రాముడి మీద భక్తి ఉన్నా సీతమ్మ వారిని అగ్నిప్రవేశం కానీ లేకపోతే గర్భిణీ స్త్రీని అడవికి పంపించడం కానీ ఎందుకో నాకు మనసుకు నచ్చక రాముడిని పక్కన పెట్టాను. కృష్ణుడు, నేను చాలా సాత్వికంగా చాలా మంచిగా ఉండేవాడిని. ఏ దొంగ చూపులు ఏదో చూపులు ఉండేవి కాదు కాబట్టి అమ్మాయిలు నాతో క్లోజ్గా ఉండేవాడు. తొమ్మిదో క్లాస్ టైం నేను అందరూ మొదలుపెట్టారు కృష్ణుడు రా అనేవాళ్ళు అనమాట. ఇంటికి అమ్మాయిలు అందరూ నాతో ఉండి కంబైన్ స్టడీ చేస్తామంటే అరే ఇప్పుడు కృష్ణుడు రా అనేవాళ్ళు ఇంట్లో వాళ్ళు వ్యంగ్యంగా. నాకు అది నచ్చలా. అరే అమ్మాయిలతో ఇదిగా ఉంటే క్లోజ్గా ఉంటే కృష్ణుడు రా అంటాం, చా నచ్చలేదు. అందుకని కృష్ణుడిని పక్కన పెట్టాం. జీసస్ జీసస్లో మరి అలాంటివి ఏమీ దొరకలేదు కాబట్టి మరోమరో ఆయన ప్రీచింగ్స్, మా పెద్ద అని చెప్పిన ప్రీచింగ్స్ ప్రతి మాట నాకు నచ్చింది మాట. ఆయన జీసస్ నోట్లోంచి వచ్చిన ప్రతి మాట మంచి మాటలే నాకు నచ్చి జీసస్ని నా పర్సనల్గా అడగ పెట్టుకున్నాను. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిని పెట్టుకుంటారు, అలాగే నేను జీసస్ని పెట్టుకున్నాను. అలా అని చెప్పేసి గుడికి వెళ్ళడం మానలేదు నేను. అన్ని గుళ్ళకి వెళ్ళేవాడిని. అన్నవరం, మా అమ్మ ప్రతి సంవత్సరం అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించేది, అన్నవరం వెళ్ళేవాళ్ళం. వెంకటేశ్వర స్వామి దగ్గరికి ప్రత్యేకంగా వెళ్ళినది. నేను వెంకటేశ్వర స్వామికి ఒకసారి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కొంచెం ప్రత్యేక దర్శనం టైప్లో వచ్చేవాళ్ళందరిని ఆపేసి వెంకటేశ్వర స్వామి నాకు స్పెషల్గా దాదాపు అంటే ఒక నిమిషం ఒక్క క్షణం కూడా అక్కడ నుంచునే పరిస్థితిలో నా ఒక్కడి కోసం నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అక్కడ. దాదాపు కొన్ని నిమిషాలు, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు కానీ చాలాసేపు ఇక తనివి తీరేంత వరకు కూడా దర్శనమిచ్చాడు ఆయన. కాబట్టి నేను హిందూ వ్యతిరేకని కాదు. హిందువులందరూ మంచి వాళ్ళే, హిందువులందరూ బంధువులని నమ్మేవాడు. ఎందుకంటే హిందువులందరూ నా బంధువుల్లో అందరూ హిందువులే. అమ్మ హిందూ, అమ్మని అమ్మని వ్యతిరేకిస్తానా? హిందువులందరూ వ్యతిరేకమే ఎప్పటికీ కూడా. ఏమి రేపొద్దున ఎలా నేను మారినా కూడా హిందువులందరూ బంధువులే, హిందువులందరూ కూడా మంచివాళ్లే. ఇకపోతే మరి ఈరోజు నేను మాట్లాడాల్సిన మాట్లాడదాం అనుకున్న సార్ టాపిక్ ఏంటంటే హిందూయిజం. హిందూయిజం గురించి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. హిందూయిజం అంటే ఒక మతం కాదు, అనేక మతాల సమ్మేళనం. శైవులు వైష్ణవులు కొట్టుకున్నారు. అలాగే బౌద్ధం, బౌద్ధం అనేది హిం వైదిక మతానికి వ్యతిరేకంగా వచ్చిన మతం. ఇది వ్యతిరేకించింది వైదిక వైదిక మతాన్ని. వైదిక మతం బ్రాహ్మణ మతాన్ని వ్యతిరేకించింది. దాన్ని హిందూ మతం అని అనటానికి లేదు మనం.
వై వేదాలను వ్యతిరేకించారు, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని వ్యతిరేకించారు, యజ్ఞాలు వ్యతిరేకించారు, బలులు వ్యతిరేకించారు. అలాగే జైన మతం మహావీరుడు మహావీరుడు స్థాపించారంటే వాళ్ళు ఒప్పుకోరు, కానీ ఇంత ఆయన కూడా ఒకళ్ళు అంటారు. కానీ ఆ జైన మతం కూడా పూర్తిగా ఈ వేదాలని యజ్ఞాలని వ్యతిరేకించి అహింసను బోధించింది మతం జైన మతం. బుద్ధిజం, జైనిజం రెండు కూడా సమకాలిక, రెండు ఒకేసారి వచ్చాయి. దాదాపు కొంచెం ముందు జైనిజం కొంచెం ముందు అనుకుంటా. ఆ తర్వాత సిక్కు మతం, సిక్కు మతం కులాలు వ్యతిరేకించి హిందూ అంటే కులాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? హిందూయిజంలో కదా ఉన్నాయి. మీరు హిందూయిజం ప్రస్తుతం హిందూయిజం అంటున్నాం, ఇది కూడా రూపాంతరాలు చెందుకొచ్చింది వైదిక మతం. వేదాలు మన వేదాలు అంటాం కానీ మన వేదాలు ఆచరిస్తున్నామా? వేదాల్లో ఉన్న ఇంద్రుడిని మనం దేవుడిగా పూజిస్తున్నామా? అప్పుడు వేదాల్లో ఇంద్రుడికి ఎన్నో స్తోత్రాలు చెప్పారు. అప్పుడు ఎన్నో స్తోత్రాలు చెప్పి దేవాది దేవుడికి, దేవతలకే దేవుడిని చెప్పారు ఆయన. మరి అలాంటి దేవుడిని మనం ఒక ఎలా చేసామని ఒక స్త్రీలోలుడి కింద కథలు రాసేసాం. ఆ కథలు అక్కడితో ఊరుకున్నారా ఈ కవులు? ఊరుకోలా. శైవులు విష్ణుడి మీద వ్యంగ్యంగా కథలు రాస్తారు. శివపురాణంలో విష్ణుడికి మీద వ్యంగ్యంగా కథలు రాస్తారు. విష్ణు పురాణంలో శివ శివుడికి వ్యంగ్యంగా కథలు రాస్తారు. ఇలా రకరకాలుగా మళ్ళీ కవులు ఊరుకోకుండా మరి అప్పట్లో మరి గుళ్ళ మీద కూడా మనం అప్పుడు ఇది శృంగారం అనేది గొప్పగా అనుకున్నామో తెలియదు కానీ ఆ కథలు కథల్లోనూ ఉన్నాయి, గుళ్ళ మీద ఉన్నాయి. ఇవి పెద్దగా ఇది కాదు కానీ ఎలాంటివి కాకుండా అనేక దురాచారాలు మన మన దీంట్లో ఉన్నాయి. మరి ఉదయనిధి స్టాలిన్ ఒక మాట మొత్తం దేశం మొత్తం అంతా ఉట్టు అట్టుడికిపోయింది. దాంతో దాన్ని ఉదయనిధి స్టాలిన్ చెప్పిన దాన్ని అవును మన మన గ్రంథాల్లో ఉన్న చెత్తను తీసేసాం, ఇప్పుడు అంతా మంచి చేసుకుందామని కాకుండా సనాతన ధర్మం అంటాడా, ఇప్పుడు కూడా అదే మాట, రాజేంద్ర కుమార్ ఇలా అంటాడా అంటారు తప్ప అరే బాబు ఇవన్నీ కూడా తుడిచేసాం అయిపోయింది అదంతా గత చరిత్ర అని మాట్లాడేవారు. అరే ఒకప్పుడు మన చరిత్రలో మనకి సతీసాగమనం ఉంది. సతీసాగమనం ఫోర్స్ఫుల్గా, వాలంటరీ కాదు అది, ఫోర్స్ఫుల్గా భార్యను తీసుకెళ్ళి అక్కడ తమ సతీసాగమనం చేసాం. బాల్య వివాహాలు, ఎలాంటి బాల్య వివాహాలు? ఈ సతీసాగమనం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో బ్రిటిష్ వాళ్ళు రాజారామ్మోహన్ రాయ్ గొడవ చేసిన అప్పుడు చేసింది చట్టం చేసింది బ్రిటిష్ వాళ్ళు. అలాగే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో బాల్య వివాహాలు చేయకూడదు. అప్పుడు బాల్య వివాహాలు చేయకూడదు అంటే పన్నెండేళ్ళ లోపల బాల్య వివాహాలు చేయకూడదు అని చట్టం చేశారు. కనీసం పన్నెండేళ్ళు ఉండాలని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో చేశారు. అంటే తొమ్మిదేళ్ళకి ఎనిమిదేళ్ళు కూడా పెళ్లి చేసాం. ఎవరికి చేసాం? ముసలా మొత్తకోళ్ళకి పెళ్లి చేసి పడేసాం. ఎవడు వాడికి బ్రా వాళ్ళకి ఇది లేదు, పెద్దవాడికి ముసలోడికి కూడా పిల్లలు చేసుకోవడమే, చిన్న పిల్లలు చేసుకోవడమే. ఎంత దురాచారం అండి. అరే స్త్రీలను గౌరవించాం మనం, స్త్రీలు అత్యంత నీచంగా చూసాం మన ధర్మంలో, అత్యంత నీచంగా చూసాం. విద్య లేదు, ముసలోడికి ఇచ్చి పెళ్లి చేస్తాం, చచ్చిపోతే సతీ సహగమనం అంటాం, లేదంటే గుండు కొట్టించి తెల్ల తెల్ల ఇదేసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవడం లేదు, ఇంకో పెళ్లి చేసుకోవడం పాపం.
మరి ఇంకో పెళ్లి చేసుకోవచ్చని మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు చట్టం చేయాలి. పద్దెనిమిది వందల యాభై యాభై ఆరులో బ్రిటిష్ వాళ్ళు లేదు స్త్రీ కూడా ఇంకొక వివాహం చేసుకోవచ్చు భర్త చనిపోతే అని కానీ, లేకపోతే భర్త విడాకులు ఇచ్చుకుని అని చెప్పేసి చట్టం చేస్తే కానీ స్త్రీకి సో ఇది లేదు, హక్కులు లేవు. ఆ తర్వాత పూలే, మహాత్మా జ్యోతిబా పూలే స్త్రీకి విద్యా హక్కుల గురించి పోట్లాడాడు. బాబాసాహెబ్ సంగతి తెలిసిన విషయమే. ఇలా ఎంతోమంది చేశారు. ఈ గ్రంథాల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. దేవదాసి వ్యవస్థ, జోగిని వ్యవస్థ, అరే అత్యంత జుగుప్సాకరమైన వ్యవస్థ కదా ఇది. దేవునికి అర్పించేయాలా మీ బిడ్డల్ని? ఆ బిడ్డల్ని వాళ్ళు పోనీ దేవుని దగ్గర సేవ చేసుకుంటారా, నన్నులాగా లేకపోతే ఏదైనా చేసుకుంటారంటే కాదే. బ్రాహ్మణులు శృంగారానికి వాళ్ళని వాడుకుంటారు అందరూ, వాళ్ళని ఒక వేషుల్లాగా వాళ్ళు వాడుకుంటారా? పురోహితులు బ్రాహ్మణులు ఎవరు ఇష్టం వస్తే వాళ్ళ. ఇంత అత్యంత దగులుబాజీ వ్యవస్థ ఉంది. ఎప్పటిదాకా ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లో జోగిని వ్యవస్థ? నైన్టీన్ ఎయిటీ ఎయిట్ దాకా ఉంది. మరి వ్యవస్థ అంతా చెత్త అని చెప్పినప్పుడు హైట్ ఇవన్నీ చెప్తావా అంటే ఉన్న వ్యవస్థ అవన్నింటినీ తీసేసి మనం ఏమైనా మనం ఏమైనా సంస్కరించుకుంటామా? సంస్కరించుకుందామా? బాబాసాహెబ్ను ఈ రోజున వార్త చూశానమాట. మన మోహన్ భగవత్ గారు అన్నారట, బాబాసాహెబ్ హిందువులందరూ ఏకం చేయడానికి చాలా కృషి చేశారని. హిందువులు ఏకం చేయడానికి కృషి చేయలేన, హిందువుగా పుట్టాను, అది నా చేతుల్లో లేదు కాబట్టి హిందువుగా చనిపోనని ఐదు లక్షల మందితో బౌద్ధాన్ని స్వీకరించాడు ఆయన. స్వీకరించి బౌద్ధాన్ని రివైవ్ చేశాడు ఆయన. మొత్తం మీరు ఇందులో రీల్స్ ఆఫ్ రామాన్ కృష్ణ ఒకసారి చదవండి. మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాడు ఆయన. అలాగే మనుధర్మశాస్త్రాన్ని పూర్తిగా దానికి దహన సంస్కారాలు చేశాడు. ఎలా చేశాడు అంటారా? రాజ్యాంగం ద్వారా. రాజ్యాంగంలో ఎన్నో ఎన్నో సంస్కరణలు ఆయన తీసుకొచ్చారు. రాజ్యాంగం ద్వారా సమానత్వాన్ని తీసుకొచ్చారు ఆయన. బ్రాహ్మణులకు మాత్రమే ఉండే చదువు, వేదాలు చదువుకునే హక్కులు బ్రాహ్మణులకు మాత్రమే ఉండేదని చదువు అందరూ చదువుకోవచ్చు, స్త్రీలు అందరూ చదువుకోవచ్చు రాజ్యాంగంలో పొందుపరిచారు. సమానత్వం. అరే బ్రాహ్మణులకు ఒక న్యాయం, మిగతా వాళ్ళకు ఒక న్యాయం, నో కుదరదు. అందరూ ఒకటే న్యాయం, శిక్షలు అందరికీ ఒకటే శిక్ష, అందరూ మనిషి, అందరికీ ఒకటే శిక్ష, ఇవన్నీ కూడా మొత్తాన్ని తీసుకొచ్చాడు. అలాగే ఒకే భార్య ఒకే భర్త, ఇది మన గ్రంథాల్లో లేదండి. అంటే రాముడు శ్రీరాముడికి ఒక ఏకపత్ని అవుతాడే కానీ బట్ మన గ్రంథాలు అందరూ కూడా ఒక్కటే భర్త ఉండాలి, భార్య ఉండాలని చెప్పి ఎక్కడా లేదు. దేవుళ్ళకే చాలామంది ఉండేవాళ్ళు. కాబట్టి ఇది కూడా బాబాసాహెబ్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా హిందూయిజాన్ని ద్వేషించిన బాబాసాహెబ్ హిందూ మతాన్ని తెలియకుండానే సంస్కరించారు. ఈ సంస్కరణ లేకపోతే ఈరోజు శూద్రులు మా ధర్మం మా ధర్మం అని నెత్తిన పెట్టుకుని మా ధర్మం అని చెప్పేసి మా మాట్లాడుతున్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, కానీ ధర్మం అని మాట్లాడుతున్న ధర్మరక్షకులు బయలుదేరారు. ఎవరంటే శూద్రులే, బ్రాహ్మణులు అనకండి దయచేసి. బ్రాహ్మణులు అంతగా పెద్దగా ఎవరు మాట్లాడలే. ఈ శూద్రులు ఎవరైతే ఒకప్పుడు సేవకులుగా మాత్రమే ఉండవలసిన శూద్రులు ఉన్నారు బ్రహ్మ మన ధర్మశాస్త్ర ప్రకారం. ఏ హక్కులు లేవు, చదువుకునే హక్కులు లేదు, రాజ్యం రాజ్యాధికారం అనే లేదు. ఇప్పుడు రాజ్యాధికారం వచ్చేసారు అంతా కూడా, బీసీలు కానీ లేకపోతే శూద్రులు కానీ మిగతా వాళ్ళు కానీ రాజ్యాధికారం దగ్గరికి వచ్చేసారు. వీళ్ళందరూ ఇప్పుడు అమ్మ ధర్మ ధర్మాన్ని కాపాడాలా, ధర్మాన్ని కాపాడదాం, నేను కూడా కాపాడదామని అనుకున్నాను. హిందూ మతాన్ని సంస్కరించాలి, నేను కూడా ఎంతో ఎంతో అనుకున్నా, ఈ మతాన్ని సంస్కరిస్తే బాగుండు. ఎస్, సంస్కరణ తెలియకుండానే రాజ్యాంగం ద్వారా సంస్కరణ జరిగింది. మరి ఇప్పుడున్న హిందూ మతంలో ఉన్న ఈ చెత్త అప్పుడప్పుడు మరి దీన్ని చెత్త అంటారో మరి ఏమంటారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా సతీ సహగమనం, బాల్య వివాహం, జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, అంటరానితనం, వర్ణ వ్యవస్థ, ఓన్లీ బ్రాహ్మణులకు మాత్రమే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ, ఇవన్నిటినీ లేవు అని చెప్పడానికి అన్నింటిలో పెట్టి రాసేసుకున్నామే. రామాయణంలో కుల వ్యవస్థ చూపిస్తాం, రామాయణంలో చాకలోడు ఉన్నాడని చెప్తాం, మహాభారతంలో ఏకలవ్యుడితే ఏళ్ళు నరికామని చెప్తాం. ఇవన్నీ మనకు ఉన్నాయి, ఎక్కడ తీసేస్తాం సడన్గా? మరి తీసేయడానికి మరి బైబిల్లో ఎన్నో గ్రంథాలన్నీ దగ్గర పెట్టుకుని ఇది దేవుడి గురించి సరిగ్గా చెప్పట్లేదని చెప్పి కొన్ని గ్రంథాలని వాళ్ళు తిరస్కరించారు. మీకు తెలుసా విషయం? ఎన్నో గ్రంథాలు తిరస్కరించి ఏదైతే నిజమైన దేవునికి ఇదిగా దగ్గరగా ఉన్నాయో అని చెప్పి ఆ గ్రంథాల వరకే వాళ్ళు బైబిల్గా దాన్ని కూర్పు చేశారు. బైబిల్లో చెత్త ఉందని కొంతమంది మాట్లాడుతుంటారు. ఆ చెత్త అలా ఉండకూడదని చెప్పడానికి ఆ చెత్త కూడా పెట్టడం జరిగింది. రాజేంద్ర కుమార్ అనేవాడు పలానా వాడు ఇలా ఇలా చేశాడు తప్పు, ఆ తప్పు చేస్తే వాడు ఇలా శిక్ష పొందాడని చెప్పడం జరిగింది. అలాగే అట్లాగే అన్నిట్లో మరి అలా మనం మరి పీఠాధిపతులు, స్వామీజీలు అందరూ కూర్చుని, మరి మోడీ గారి పుణ్యం అని కూర్చుని ఈ చెత్త అంతా లే ఉండకూడదు, ఇదంతా గ్రంథాల్లో తీసేస్తున్నాము, ఇది లేదు, దీని గురించి మనం మాట్లాడటానికి లేదు, మాట్లాడటం కూడా తప్పు అని చెప్పి నిషేధించేసి అవి లేవు, మనకి కులతత్వం లేదు, కులాలు లేవు, వర్ణాలు లేవు, అందరూ సమానమే. మన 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 మతంలో చెప్పాం, ఏం చెప్పాం? వసుదైక కుటుంబం, భూమిలో భూమి మీద ఉన్న అందరం ఒకే ఒక దేవుని బిడ్డలమే అని చెప్పాం. నువ్వు క్రైస్తవుడమైనా దేవుని బిడ్డవే, ముస్లిం అయినా దేవుని బిడ్డవే, మా మతం నిన్ను ఇముడ్చుకుంటుంది, వసుదైక కుటుంబం, సర్వే జనో సుఖినో భవంతు చెప్పాం అని చెప్పి మనం కానీ మన మతాన్ని మనం సంస్కరించుకుంటే దేవుడు ఒక్కడే, ఆ దేవునికి ఉన్న లక్షణాలన్నీ కూడా, దేవునికి ఉన్న మంచి లక్షణాలు, దేవునికి ఉన్న మంచి లక్షణాలు మనకు తెలియదా? దేవుని గురించి మంచి లక్షణాలు చెప్పండి మీరు. దేవునికి ఈ లక్షణాలు ఇవని చెప్పేసి మనం చెప్పండి. దేవునికి లక్షణాలు అని చెప్పేసి అడిగితే చాట్ జీపీటీ వచ్చేస్తాడు. దేవుని గొప్ప లక్షణాలు, మంచి లక్షణాలు తెలియవా? ప్రతి వాడికి తెలుసు కదా మంచి లక్షణాలు ఏమున్నాయో. మంచిగా బ్రతకడం, హృదయం శుద్ధిగా ఉండడం, అందరిని మనిషిని మనిషిగా చూడటం, మనిషిని ప్రేమించడం. నీలో కూడా ఆత్మ ఉంది, పరమాత్మ ఉందని చెప్పాడు కదా శంకరాచార్య, లేదా? నీలో కూడా పరమాత్మ ఉంది. చండాలుడు అదేగా అడుగుతాడు, నువ్వు ఎవరిని తప్పుకోమంటున్నావు అని అడుగుతాడు. అది శంకర జ్ఞానోదయం అయింది. అంటే నీకు ఉన్న చండాలలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మలో దేవుడు ఉన్నాడు. మనందరం నీటి చుక్క అయితే దేవుడు సముద్రం, మనందరం నీటి చుక్కలన్నీ అందులో కలవాలి. కాబట్టి నీటి చుక్క నేను నాలో ఉంది కాబట్టి దేవుడు ప్రతి వ్యక్తిలోనూ, క్రైస్తవుల్లోనూ, ముస్లింలోనూ అందరూ చెప్పేది మన ధర్మం. ఈ ధర్మాన్ని తీసుకొచ్చి సంస్కరించుకుందామంటే, సంస్కరించుకుందామని మాట్లాడితే ప్రతి వాళ్ళు నా మీద అరే నువ్వు హిందూ వ్యతిరేకి మాట్లాడదు, అరే సంస్కృతం అంటే అవసరం లేదు, ఈ క్రైస్తవులందరూ మమ్మల్ని మార్చేస్తున్నారు, క్రైస్తవులందరూ మారుస్తున్నారు. అరే క్రైస్తవులు మారుస్తున్నారా? ఎలా మారుస్తున్నారు? నా భార్య నా భార్య ఒక రాముడి భక్తురాలు, ఒక పది సంవత్సరాల క్రితం క్రిస్టియన్గా మారింది. నేను ఇప్పటి వరకు మారలేదు, నన్ను మార్చలేకపోయింది ఆవిడ. మా అమ్మ కృష్ణుడి భక్తురాలు, ఇప్పటి వరకు ఆవిడ మార్చలేకపోయింది. నల్లుడు క్రైస్తవుడే, కానీ ఇప్పటి వరకు మమ్మల్ని ఎవరు మార్చలే. దాదాపు పెళ్ళి అయ్యి దాదాపు పద్నాలుగేళ్ళు అయిపోయింది వాళ్ళకి, పద్నాలుగు ఇంకెక్కువ అయింది, పదిహేడు ఏళ్ళు అయింది. మార్చలే, అల్లుడు మార్చలేకపోయాడు, కూతురు మార్చలేకపోయింది, భార్య మార్చలేకపోయింది, నన్ను మమ్మని. కానీ ఇప్పుడు మీరు మారుస్తున్నారు. ఎవరంటే మాట్లాడితే నువ్వు క్రైస్తవుడు లేకపోతే నువ్వు ఇదో అని చెప్పిన భక్తులు. అలాగే దేవుణ్ణి వెతుకుదామని చెప్పేసి గత సంవత్సరం నుంచి నేను పరిశీలించే ప్రయత్నం చేస్తుంటే ఒక్క హిందువు ఇది చదువు, దేవుడిని ఇలా తెలుసుకో అని చెప్పి మాట్లాడిన ఒక్క హిందువు నా దగ్గర రాలా. నేను ఫేస్బుక్లో పెట్టాను, వాట్సాప్లో పెట్టాను, దేవుని కోసం వెతుకుతున్నాను వెతుకుతున్నానని. ఒక్క హిందువు నా కోసం రాలా. ఒక్క హిందువు వచ్చి నీకోసం ఇలా చేస్తే నీకు ఇది అవుతావు అని చెప్పేసి ఒక పంతులు గారు, ఒక బ్రాహ్మడు, ఇంకొకడెవరో నాకున్నారు. నాకు ఇద్దరు బ్రా ఇద్దరు బామ్మర్దులు నాకు బ్రాహ్మణులే. నా చెల్లి భర్త, నా భార్య భర్త, నా సారీ నా భార్య తమ్ముడు, భార్య భర్త నేనే, నా భార్య తమ్ముడు, ఇలా అలాగే నా నా కుటుంబంలో ఒక ఎలమ్మ ఉన్నారు, గౌడ ఉన్నారు, మా మేనత్త కాపు, ఇలా చాలా అందరూ బ్రాహ్మణులతో కాదు అన్ని కుటుంబం అందరూ లేని వాళ్ళు ఎవరు లేరు, ఒక ముస్లిమ్స్ ఇంకా లేరు. కానీ అన్ని సమానం అని చెప్పుకునే ధర్మం నాది అనుకుని నేను ఇప్పుడు దాకా ఉండాలని కోరుకున్నా. కానీ ఒక్కళ్ళు కూడా దేవుడిని వెతకడానికి నువ్వు రా, ఇలా ఉంది ఇందులో ఇలా వెతకొచ్చని చెప్పలా. క్రైస్తవులు తిడుతూ పోస్ట్ పెడితే క్రైస్తవులు అందరూ కూడా ఒక్కొక్కళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళు ఇది చదువు ఇది చదువు అని వెనకాల పడ్డారు. కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఈ ఖురాన్లో ఇది చదవమని చెప్పారు. నేను చదివాను, ఖురాన్ కూడా చదివాను, బైబిల్ కూడా చదివాను. దాని గురించి మళ్ళీ చేస్తాను. ఈరోజు హిందూ ధర్మాన్ని బాగు చేయడం, దీన్ని సంస్కరించడానికి వీళ్ళెవ్వరు సిద్ధంగా లేరని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే వీళ్ళు కులం కావాలి, కులాన్ని మాత్రం వదులుకోరు. ఎందుకంటే దాన్ని ఒక మానసిక వ్యాధి. కులం అనేది మనసుకు సంబంధించింది, ఎక్కడ దాన్ని చూపించలేరు, దాన్ని ఓన్లీ మానసిక వ్యాధి. మీరు చూస్తే మనుషులు చూస్తే ఎస్సీలో చూస్తే తెల్లగా బ్రాహ్మణులాగా ఉండే తెల్ల ఎస్సీలు చూస్తారు. మా నార్త్ ఇండియాకి వెళ్తే ఎంత అద్భుతంగా ఉంటారు. రంగు రుచి మీ డిఎన్ఏ టెస్ట్లు చేస్తే ఎస్సీలు డిఎన్ఏ, బి బ్రాహ్మణుల డిఎన్ఏ, అందరి డిఎన్ఏ ఒకటే ఉంటుంది. ఇది మానసిక వ్యాధి తప్ప ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని చెప్పి ఇంకా స్టిల్ మీరు ఆ తక్కువ ఎక్కువ అనేదే ఉంది. అది అది మాత్రం మనసులోంచి పోవట్లా. ఎందుకు ఎక్కువ ఎక్కువ ఉందంటే వివాహం దగ్గరకు వచ్చినప్పుడు ప్రేమించి పెళ్లి చేసినప్పుడు బయటపడుతుంది మీ కులం ఉందన్న సంగతి కూడా మీ ఇది. అలాగే పౌరోహిత్యం, మీరు బుద్ధిస్ట్ మాంకుల్లాగా ఏ కులమైనా పర్లేదు రండి మీకు అందరికీ నేర్పుతాం, వేదాలు నేర్పి అందరినీ చేస్తామంటే ఖచ్చితంగా మా ఈ ధర్మం ఇదవుతుంది అందరికీ కూడా. లేదు ఒప్పుకోరు, బా బ్రాహ్మణాధిపత్యం ఉండాల్సింది వీటి మీద. ఇప్పుడు కూడా మనం ఏమనుకో ఏమని రాస్తున్నామంటే ఇందులో రాసిందో చెప్పను కానీ ఎవడైనా వచ్చి దీనిలో వచ్చి ఇందులో కలిసిపోవాలి కానీ లేకపోతే దాన్ని నాశనం చేస్తామని చెప్తున్నాం. క్రైస్తవాన్ని లేకపోతే ఇంకో దాన్ని ఏమంటాం దాన్ని ముస్లిం లేకపోతే ఇస్లాంను నాశనం చేద్దామని అనుకుంటున్నాను తప్ప మన మతాన్ని సంస్కరించుకుందామని అనుకోవట్లా. సంస్కరించుకోవడానికి ఎవరు ముందుకు రావట్లా. మాట్లాడితే తప్పులు మాట తప్పుల గురించి మాట్లాడితే హిందూ వ్యతిరేకంగా నా మీద ఎలా అటాక్ చేద్దామని చూసిన ఈ అటాక్ చేసే బ్యాచ్ని చూసే ఈ బ్యాచ్ని చూసే నిజం చెప్తున్నా, ఈ బ్యాచ్ని చూసే నోటికి ఏదొస్తే అది మాట్లాడే ఈ హిందువులు అని చెప్పి మాట్లాడే బ్యాచ్ని చూసే, చెత్త బూతులు మాట్లాడే ఈ బ్యాచ్ని చూసే నేను హిందువుగా బ్రతుకుదామని అనుకోవటంలా. బాబాసాహెబ్ చెప్పినట్టుగా నేను కూడా హిందువుగా పుట్టాను, నా తల్లి హిందువు, ఈ రోజు కూడా హిందువు ఉంటుంది, ఆవిడ హిందువుగాని బతకని, ఆవిడ గౌరవిస్తాను, హిందువులందరినీ గౌరవిస్తాను, హిందువులందరినీ ప్రేమిస్తాను. కానీ హిందువుగా మాత్రం చనిపోదాం అనుకోవట్లా. ఏమన్నా అనుకోండి, ఈ విషయం చెప్తాను. ఎందుకంటే హిందూ మతాన్ని సంస్కరించడానికి మీకెవరికి ఇష్టం లేదు, మీకెవరికీ ఇష్టం లేదు. ఎందుకంటే మీకు కులం కావాలి, కులంలో వచ్చే ఆ మానసికమైన ఆధిపత్యం కావాలి. కాబట్టి హిందువుగా నేనైతే ఉండదలుచుకోలేదు, హిందువుగా మరణిద్దాం అనుకోవట్లేదు. కాబట్టి నా డెసిషను త్వరలో మీకు అందరికీ తెలియజేస్తాను. మరి జై భీమ్, జై భారత్.